బుజ్జిలే వెళ్ళి తింటా అక్కడ వెళ్తూ వాళ్ళ దగ్గరికి వెళ్తా ఒకటి పిల్లలేం కదా ఇదిరా. అక్కడ తినమంటే అక్కడ పెడితే అన్నం తినకుండా వాళ్ళ దాంట్లో తింటున్నారు.
ఏం మరి ఇంకెటు వెళ్ళినాయో. దా.
సరే అక్కడికి వెళ్దామా?
ఇదిగో మమ్మీ.
పదరా మెరితేగా దాని దగ్గరికి వెళ్దామా? దా, వీళ్ళు తినట్లేదు ఇక్కడ.
సరే పా, అటు వెళ్ళి పెడదాం.
దమ్మా నువ్వు ఎక్కడ తిరుగు
అమ్మ ఎస్రాయి తీసుకెళ్ళి దాని దగ్గరే పెట్టు.
రాబట్టి నేను సాగించుకుంటున్నాగా.
కార్ కింద ఉంది మమ్మీ,
వచ్చి నీకు అక్కడ పెట్టు.
కొత్త ప్లేస్లో
మీరమ్మా ఇప్పుడు అక్కడ పెట్టింది దీని పిల్లలు కదా,
దీని పిల్లలే,
అక్కడ పెట్టింది పిల్లలు.
దీని కూతురు అన్న దీని.
దాని కూతురే కదా అక్కడ పెట్టిన పిల్లల్ని.
అవును,
ఆ పిల్లల్ని అక్కడ తీసుకెళ్లారు, మీ కాడ తీసుకెళ్లారా?
లేదు లేదు, దీని పిల్లలు మా ఇంట్లో ఉన్నారు. పిల్లలు పెట్టింది, ఆరు పిల్లలు పెట్టింది.
అవును, లోపల ఉన్నాయా ఇప్పుడు?
చిన్న పిల్లలు అయ్యి, నల్ల పిల్లలు అయ్యి మరి.
అవును, నల్ల పిల్లలే. నేను కూడా అనేది ఇక్కడ ఉంటే నేను షార్ట్ వీడియో చేసేయాలమ్మే.
కాదు కాదు కాదు,
అవి కాదా?
అదే తల్లి పిల్ల కనపట్లేదు.
ఆయన అడగ.
మీరు పెంచారా ఇంట్లోని?
మా ఇంట్లో వేరే పిల్లలు ఉన్నాయి చిన్న ఇది.
అదే
అది వేరేదిలే మమ్మీ.
మా మరదలు మీకు, మా మరదలు మీకు చిన్న పిల్ల, అది మా ఇంట్లో పిల్ల పెట్టింది అండి.
సరే, తెలుసు తెలుసు, అదే దాన్నే నేను అడుగుతున్నా.
దానికి ఆడే పెట్టాలి నువ్వు. ఆ?
దీనమ్మ ముగ్గురు కలిసి
నా కాళ్ళ మీద ఆట ఆడేస్తున్నాడు ఏంది వీడు? ఒంట్లో బాగాలేనోడు వచ్చాడా?
సరే
వీళ్ళిద్దరు. మమ్మీ ఇదొక ఇది చూడు మమ్మీ, దాంట్లో నుంచి వచ్చింది, దాంట్లో నుంచి వచ్చింది. దా ఇది ఎక్స్ట్రా నా దగ్గర ఉంది చూడు, అలా వెయిటింగ్ చేస్తున్నా నీకోసం.
పది లోపల పద హాకేనా
ఇదిగో కింద నుంచి వెళ్ళింది.
డబ్బుటి. పట్టుకొని సారా తాగిన వాళ్ళు అన్నం ఉందా మరి?
మమ్మీ మమ్మీ కింద కింద చూడు మమ్మీ, మమ్మీ కింద చూడు మమ్మీ అందరూ.
అమ్మ అమ్మ ఓలమ్మ పిచ్చి అసలు బురద కుప్పలాగా పూసుకొని వచ్చారంది. నీ అమ్మ నువ్వు నన్ను తాగపోద్దు అన్నావు కదా మరి నేను అందుకత్తను అదే అర్థం కావట్లేదు నాకు.
మమ్మీ మిగతా పిల్లలు ఎటు పోయారు మమ్మీ?
అమ్మ నువ్వు లజ్జ పొలంలో మరి అందకత్తనైతే మరి అందం వేసుకొని పుట్టి. రండి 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 రండి, అది ఇచ్చేసండి కానీ
ఈ కంచు రైట్.
ఇంత పదండి అక్కడికే పెట్ట పద అందరూ వస్తారా? సరే సరే నన్ను అడిగే తినే కదా సరే.
మమ్మీ ఆడబెట్టే చెప్తా, ఆడంతే అటోడు ఇటు ఇటోడు అటు ఉరుగుతారు.
ఏం తల్లి
మమ్మీ తినేదాకా ఉందాం.
అదే ఇది ఒక్కటి తింటే చాలు. చెప్తాను నేను నెంబరు, బైక్ నెంబరు గుర్తుపెట్టుకోండి.
ఏంటండి?
ఆ యాదవులు ఎవరు చెప్తా అప్పుడు
ఇద్దరు ఉన్నారు, రెండు బైకులు.
మీ దగ్గర ఫోన్ ఏమైనా ఉందనుకోండి, ఎవరైనా ఫోన్ ఉన్నా సరే ఒకసారి వీడియో తీయమని సైలెంట్గా కదిలిస్తే వాళ్ళని.
సర్లేండి.
అప్పుడు వాళ్ళని పట్టుకోవచ్చు.
ఎందుకంటే పోయే వాళ్ళు ఎలాగో అంటే కదిలిచ్చిపోతారు, అది ఇంకో మనుషుల మీద ఎగబడుతుంది, వాళ్ళకేం తెలిసిద్ది ఇంకా.
అదేలేండి, అదేలేండి.
బుడ్డి.